హలో ఎవ్రీవాన్, ఈ వీడియోలో మనం మహాకుంభమేళ ప్రాముఖ్యత ఏంటి, కుంభమేళాకు సంబంధించిన పురాణ కథ, ఇక కుంభమేళ పన్నెండేళ్లకు ఒకసారి ఎందుకు జరుపుతారు, అవన్నీ తెలుసుకుందాం. ప్రయాగ్రాజ్లో ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒకసారి కుంభమేళా జరుగుతుంది. కానీ ఈసారి జరుగుతున్న కుంభమేళకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. పండితుల ప్రకారం ప్రయాగరాజ్లో జరిగే ప్రతి పన్నెండవ కుంభమేళను మహాకుంభమేళా అని అంటారు. దీని ప్రాముఖ్యత ఇతర కుంభమేళాల కంటే చాలా ఎక్కువ. ఎందుకంటే కుంభమేళా ప్రతి పన్నెండు సంవత్సరాలకి జరుగుతుంది. కానీ మహాకుంభమేళా నూట నలభై నాలుగు సంవత్సరాలకి ఒకసారి జరుగుతుంది. ఈసారి మహాకుంభమేళా జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరగబోతుంది. కుంభమేళాకి సంబంధించిన పురాణ కథ మన ధర్మ గ్రంథాల్లో ఉంది. ఒకసారి దేవతలు రాక్షసులు కలిసి అమృతం కోసం సముద్రమథనం చేశారు. ఈ సముద్రమథనం నుండి పద్నాలుగు రత్నాలు వచ్చాయి. వాటిలో లక్ష్మీదేవి, ఐరావతం, ఏనుగు, అప్సరసలు, కల్పవృక్షం, కామధేనువు వంటివి ప్రధానమైనవి. చివరిగా ధన్వంతరి అమృత కలశంతో ప్రత్యక్షమయ్యారు. అమృత కలశం బయటకు రాగానే దేవతలు రాక్షసుల మధ్య దానికోసం యుద్ధం ప్రారంభమైంది. ఈ యుద్ధం వరుసగా పన్నెండు రోజుల పాటు కొనసాగింది. ఈ యుద్ధంలో భూమిపై నాలుగు ప్రదేశాలలో కలశం నుండి కొన్ని అమృత బిందువులు పడ్డాయి. ఆ ప్రదేశాలు ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని ఇంకా నాసిక్. ఆ తర్వాత విష్ణువు మోహిని రూపంలో దేవతలకు అమృతం ఇచ్చాడు. భూమిపై ఏ ప్రదేశాలలో అమృతం బిందువులు పడ్డాయో ఆ నాలుగు ప్రదేశాలలోనే కుంభమేళా జరుగుతుంది. ఆ అమృతపు బిందువు పడిన ప్రదేశములను పుణ్యస్థలాలుగా, తీర్థాలుగా భావించి ప్రజలు పుణ్యస్నానాలు చేసే పరంపర ప్రారంభమైంది. కుంభమేళ సమయంలో అనేక ఏనుగులు, గుర్రాలు మరియు రథాలపై వేల సంవత్సరాలుగా కొనసాగుతున్న సంప్రదాయం ఊరేగింపు సమయంలో నాగసాధువులు, మండలేశ్వరులు, మహామండలేశ్వరులు మరియు అఖాడాలు కత్తులు, త్రిశూలాలు, గదలు ధరించి సనాతన ధర్మాన్ని రక్షించడానికి మేము ముందుబాటుగా నడుస్తుండగా వెనుక శిష్యులు, సామాన్య భక్తులు లక్షలాదిగా పాల్గొంటారు. అనంతరం పుణ్యస్నానాలు ఆచరిస్తారు. కుంభమేళాకు హాజరయ్యేందుకు సంక్రాంతి నుండి శివరాత్రి వరకు కోట్ల మంది భక్తులు వస్తారు. వీరంతా ధర్మరక్షణకు మేము నిలబడతామని, ధర్మరక్షణ అంటే వ్యక్తిగతంగా ధర్మాన్ని పాటించడమే అని భావించి సంకల్పం తీసుకొని పుణ్యస్నానాలు ఆచరించి తిరిగి వస్తుంటారు. పూజ్యులు, పీఠాధిపతులు, మఠాధిపతులు భక్తులకు మంత్రోపదేశం చేస్తూ ఉంటారు, ప్రవచనాలు చేస్తూ ఉంటారు. కుంభమేళాలో వేలాది మంది సాధ్వీమణులు కూడా ఆశ్రమాలు ఏర్పాటు చేసుకొని ప్రబోధాలు చేస్తూ ఉంటారు.
పుణ్యస్నానాలు ఆచరించడం కోసం దేశం నలుమూలల నుండి, ప్రపంచంలోని అనేక దేశాల నుండి కోట్ల మంది ప్రజలు కలిసి వచ్చి ప్రాంతాలు భేదాలు మర్చిపోయి, కులాలు మర్చిపోయి, ఆరాధన పద్ధతులు ఏవైనా తరతమ భేదాలు పాటించకుండా కుంభమేళా సమయంలో కలిసి స్నానాలు చేస్తారు. ఇంతటి సమాన భావనతోనే వచ్చిన భక్తులందరికీ గుడారాలు వేసి ఆవాసం ఏర్పాటు చేయడం, మంచినీళ్ళు, పానీయాలు, అల్పాహారాలు, భోజనాలు అందించడం, రాత్రి వేళల్లో వివిధ ప్రాంతాలకు చెందిన తమ తమ సాంస్కృతిక ప్రదర్శనలు నిర్వహించడం, వారు చేసిన సామాజిక సేవ కార్యక్రమాలు అందరికీ పరిచయం చేస్తూ ఉంటారు. కుంభమేళ చరిత్ర సుమారు ఎనిమిది వందల ఏళ్ల నాటిదని చెబుతారు. దీనిని ఆది శంకరాచార్యులు ప్రారంభించారు. ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒకసారి జరిగే మహాకుంభమేళలో పాల్గొనేందుకు ప్రపంచం నలుమూలల నుండి ప్రజలు వస్తూ ఉంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం కుంభమేళ నిర్వహణ గ్రహాల స్థానంతో సంబంధం కలిగి ఉంటుంది. అనగా కుంభరాశిలో బృహస్పతి ప్రవేశం, మేషరాశిలోకి సూర్యుడు ప్రవేశించడం జరిగితే కుంభమేళను నిర్వహిస్తారు. పన్నెండేళ్ల తర్వాత కుంభమేళ నిర్వహించడానికి ప్రధాన ఆధారం బృహస్పతి కదలికకు సంబంధించడమే. ఎందుకంటే బృహస్పతి ఒక రాశిలో సుమారు పన్నెండు నెలల పాటు ఉంటుంది. పన్నెండు సంవత్సరాలలో పన్నెండు రాశుల పర్యటన పూర్తయ్యి తిరిగి అదే రాశిలోకి చేరుకుంటుంది. ఇలా గురువు పన్నెండేళ్ల క్రితం ఎక్కడ ఉన్నాడో పన్నెండేళ్ల తర్వాత అక్కడికే చేరుకుంటాడు. బృహస్పతి పన్నెండు సంవత్సరాలు సంచారం. అసలు పన్నెండు సంఖ్యకి అంత ప్రాముఖ్యత ఏంటి అంటే, దేవతలు పన్నెండు రోజులు మానవులు పన్నెండు సంవత్సరాలతో సమానం. అందుకే ఒక సంవత్సరం తర్వాత ప్రతి ప్రదేశంలో గొప్ప పండుగ కుంభమేళా జరుగుతుంది. ఇవేనండి మహాకుంభమేళా గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. మీకు ఈ వీడియో నచ్చిందా? మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.